Welcome to JOGULAMBA T V. భవిష్యత్తు బాగు కోసము ఎవరు సమయం వృధా చేయకండి అని మహబూబ్నగర్ ఎమ్మెల్యే శ్రీ యెన్నం శ్రీనివాస్ రెడ్డి అన్నారు. ఎమ్మెల్యే తన సొంత నిధులతో మహబూబ్నగర్ ఫాస్ట్ ఆధ్వర్యంలో నిరుద్యోగ యువతకు డెబ్బై ఐదు రోజుల పాటు స్థానిక అంబేద్కర్ కళాభవనంలో హైదరాబాద్ ఫ్యాకల్టీ చేత ప్రత్యేక ఉచిత కోచింగ్ పొందిన వారికి ఎమ్మెల్యే స్టడీ మెటీరియల్స్కు క్యాంప్ కార్యాలయంలో అందజేసి శుభాకాంక్షలు తెలియజేశారు. అంతకుముందు ఆయన మాట్లాడుతూ తాను ఎమ్మెల్యే అయిన వెంటనే మహబూబ్నగర్ను ఎడ్యుకేషనల్ హబ్గా అభివృద్ధి చేయాలనే సంకల్పం తీసుకున్నానని అన్నారు. ఈ ప్రాంతానికి చెందిన ఎందరో వివిధ ప్రభుత్వ, ప్రైవేటు సెక్టార్లలో ఉన్నత స్థాయిలో నిలిచారని, మీరు కూడా వారి అడుగు జాడల్లో పయనించాలని సూచించారు. ఇప్పటికే టెట్, డిఎస్సి పరీక్ష కోసం ఉచిత కోచింగ్ ఇచ్చామని, వారందరూ మంచి ఫలితాలు సాధించారనే నమ్మకం ఉందన్నారు.
ఎలా ఉన్నది కోచింగ్ గురించి? Everyone everyone why Raj Kumar.
అలంకరించిన శ్రీనివాస్ రెడ్డి గారికి, మిగతా పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నాతో పాటు ఇక్కడ అందరూ శిక్షణ అభ్యసించిన నాతోటి వాళ్ళందరికీ కూడా నమస్కారాలు. మేము డెబ్బై ఐదు రోజుల పాటు కోచింగ్ ఇప్పించారు సార్. మా కలను తన కలగా గుర్తించి సార్ మాకు ఈ కోచింగ్ ఇప్పించినందుకు చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్ మీకు. మీరు మా కలను మా పేరెంట్స్ తో పాటుగా మీరు కూడా చాలా బాగా గుర్తించి మాకు ఇంత గొప్ప అవకాశం ఇప్పించినందుకు ఎంతో రుణపడి ఉంటాము. మీరు ఇంత గొప్ప అవకాశాన్ని మాకు అందించినందుకు, మా కలను మీరు గుర్తించినందుకు, మా కలను మేము నెరవేర్చుకొని మీ ముందు చూపిస్తాం సార్. ఈ ప్రభుత్వం వచ్చాక విద్యార్థులని చదువుని గుర్తించి ఎడ్యుకేషన్ మీద ఇలా గుర్తించడం చాలా సంతోషంగా ఉంది మాకందరికి కూడా. ఇలానే మాకు ప్రోత్సాహాన్ని అందిస్తారని మళ్ళీ ఒకసారి కూడా కోచింగ్ మళ్ళీ అప్లికేషన్ స్టార్ట్ అయిన తర్వాత మళ్ళీ ఒకసారి జస్ట్ ఒక వన్ మంత్ కోచింగ్ ఇప్పిస్తారని ఆశిస్తున్నాం సార్. జస్ట్ రివిజన్ పర్పస్ లో అంతవరకు మీరు ఇచ్చిన మెటీరియల్స్, ఈ కోచింగ్ అంతా కూడా మేము బాగా రివిజన్ చేసుకొని మా కలను మేము నెరవేర్చుకుంటామని ఈ వేదిక పరంగా మేము తెలియజేసుకుంటాం. Thank you so much sir.
ఇంతకుముందు మనం స్టార్టింగ్ లో వచ్చినప్పుడు ఈ పోస్టర్ కన్నా ముందు పోస్టర్ ఉండేది, పాలకులం కాదు సేవకులం మేము అనే మాట నిజం చేస్తూ మనందరికీ ఎవరు ఇయ్యని విద్యను ఉచితంగా మనందరికీ అందించిన యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారికి హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాను. అందరు గట్టిగా చప్పట్లు కొట్టండి.
ఇంత సాయం చేసినప్పుడు మనము వాళ్ళకి తెలపాల్సింది కేవలం చప్పట్ల ద్వారా మాత్రమే. అయితే ఎంతో మంది గ్రామీణ ప్రాంతాల పిల్లలు చదువుకోలేక, డబ్బులు పెట్టలేక, చదువు ఉంటుంది కానీ వాళ్ళు చదువుకోవడానికి ఆర్థిక స్తోమత ఉండదు. అలాంటి వారందరూ చాలా చక్కగా ఈ కోచింగ్ సెంటర్ ను వినియోగించుకొని లాభం పొందారని నేను అనుకుంటున్నాను. అదే విధంగా ఈ లాభాన్ని మనం సార్కి ప్రతిఫలం ఇవ్వాలి ఖచ్చితంగా. ఎందుకంటే ఆయన ఎన్ని శ్రమలు పడుతున్నాడో, ఎన్ని ఇబ్బందులు పడుతున్నాడో మనకు తెలియదు, కానీ మనకు మాత్రం ఫ్రీ కోచింగ్ ఇప్పించిండు. ఇవన్నీ మనం దృష్టిలో ఉంచుకొని సమయాన్ని సద్వినియోగం చేసుకొని ఇచ్చిన మెటీరియల్ ద్వారా రివిజన్ చేసుకొని రాబోయే నోటిఫికేషన్లలో మనం మంచి రిజల్ట్ సార్కి ఇస్తే సారు ఫ్యూచర్ లో ఉన్న తరాలకు కూడా ఇంకా ఎడ్యుకేషన్ ఇవ్వాలని ఒక గొప్ప ఆశయాన్ని కలిగి ఉంటాడు. కాబట్టి అలాంటి రిజల్ట్ ను మీరు అందరు ఇవ్వాలని ఈ సభాముఖంగా నేను కోరుతున్నాను. అదే విధంగా ఇదే ప్రోగ్రాం కాకుండా ఇదే కోచింగ్ కావచ్చు, జూనియర్ కాలేజీలో ఎంసెట్ కావచ్చు, వివిధ రకాల మహిళలకు ఆ, వృత్తి విద్యా కోర్సులు కావచ్చు, చాలా రకాలుగా మనకు ఎమ్మెల్యే సార్ గారు చాలా సహకరిస్తూ ఉన్నారు. మహబూబ్నగర్ అభివృద్ధిలో చాలా పాలు పొందుతూ ఉన్నారు. నాది జోగులాంబ గద్వాల జిల్లా. నేను కూడా ఈ జిల్లాలో ఆ, ఉచితంగా కోచింగ్ పొందాను. అందును బట్టి కూడా సార్కి కృతజ్ఞతలు తెలియజేసుకున్నాను. అదే విధంగా ఇంకా అందరూ ఇక్కడ చాలా మంది వినియోగించుకోలేదు. చాలా మంది దాదాపు పదిహేను వందల అడ్మిషన్లు వచ్చాయి అంటున్నారు, కానీ మన క్లాస్ విన్నది three hundred four hundred members. అలా కాకుండా ముందున్న తరాలు కూడా లాభం పొందాలంటే ప్రతి ఒక్కరూ కోచింగ్ సెంటర్ ని వినియోగించుకోవాలి. అలాగే మనమందరం ముందు కొనసాగాలి. ఇంకొక విషయం, ఈ కోచింగ్ సెంటర్ స్టార్ట్ అయినప్పుడు ప్రతి సౌకర్యాన్ని సార్ మనకు అందించారు. హాల్ విషయం కావచ్చు, వాటర్ విషయం కావచ్చు, తర్వాత లైటింగ్ విషయం, సౌండింగ్ విషయం, ప్రతి విషయంలోనూ అన్నింటినీ శ్రద్ధగా తనే ఉండి ఆ తనే చూసుకుంటూ అన్నింటినీ ముందు నడిపించినాడు. అందరిని బట్టి కూడా కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం. అదే విధంగా కోచింగ్ సెంటర్ డెబ్బై ఐదు రోజులు నడవడానికి కారణమైన మన డైరెక్టర్ సారు నాని సార్ కూడా కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం. అదే విధంగా నాని సార్కి అసిస్టెంట్ గా ఉండి కోఆర్డినేటర్ గా పనిచేసిన చిన్ని అన్నకు, తర్వాత ఇంకా మిగతా అన్న వాళ్ళకు కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అదే విధంగా మన హాల్ ని ప్రతిరోజు నీట్ గా ఉంచి కుర్చీలు వేసి గ్రౌండ్ అంతా క్లీన్ గా ఉంచిన ఆ అంకుల్ వాళ్ళకు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ విధంగా కోచింగ్ ఈ డెబ్బై ఐదు రోజులు ముగించుకొని సక్సెస్ఫుల్ గా జరగడానికి కారణమైన ప్రతి విద్యార్థికి, ప్రతి ఒక్కరికి, మరి ముఖ్యంగా ఎమ్మెల్యే సార్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
ఇంగ్లీష్ మీడియం స్టూడెంట్స్ మాత్రమే. Shakira Begum, Haripra A Raghavi, A Ashwini, B Mounika, B Bhavani. రాని వాళ్ళకి తర్వాత నేను మళ్ళీ ఇంకో లిస్ట్ ఉంది, అప్పుడు
పైకి ఎక్కు, పైకి ఎక్కు.
మళ్ళీ G Vinay, K Dinesh, K Raghukumar, A Bhanuprakash, Kosgi Naresh, Ayesha Begum, M Sai Kumar, Mohammed Irfan, M Venukumar, M Sudheer, M D Mazhar Ali, P Palli S Tejaswini, Abdul Zameer, Pranitha, Suchitra, D Ashok. Next Telugu medium వాళ్ళు Ashwini, Swathi, Y Mamata, Shivakumar, S Rekha, B Anuradha, K Kusuma, Kodla Sirisha, Arva Naga, Geetha, A Anuradha, B Bhavana, Anitha daughter of Venkatesh, A Venkatesh.
పిలిచిన వాళ్ళు మాత్రమే రావాలి. అస్మా.
వాళ్ళ పిక్కు తీసుకుంటారు. ఇట్లా ఇట్లా పెట్టాడు, ఒక ఫోటో తీసుకుంటారు. సో వాళ్ళే మాత్రమే ఇట్లా లేపండి బుక్స్ ని. సార్ మధ్యలోకి వస్తున్నాడు, రాగానే లేపండి. నేను మాట్లాడతాను.
నేమ్స్ ఉన్న వాళ్ళు మాత్రమే రావాలని చెప్పిన కదా, మీ నేమ్స్ ఎవరివి చదవలేదు నేను. B Shivakumar, B.
Claps. Thank you, thank you.
అందరూ చప్పట్లు కొట్టండి.
Okay sir. Video తీస్తున్నా, చేతిలో ఒకటి అనుకుంటున్నాను. ఓకే.
మహబూబ్ నగర్ మహబూబ్ నగర్ అంటే మహబూబ్ నగర్ టౌన్ ఒకటే కాదు, ఉమ్మడి పాలమూరు జిల్లా, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో ఉన్న పద్నాలుగు నియోజకవర్గాలకు సంబంధించిన విద్యార్థిని విద్యార్థులందరూ కూడా చదువులలో రాణించాలి, వాళ్ళు నెంబర్ వన్ ఉండాలి. అందుకే మన జిల్లా హెడ్ క్వార్టర్ అయిన మహబూబ్ నగర్లో ఒక ఎడ్యుకేషనల్ హబ్గా దీన్ని తీర్చిదిద్దాలని చెప్పి మేము ఎమ్మెల్యే అయినప్పటి నుంచి కూడా ఆలోచనలు చేసి అనేక కార్యక్రమాలను మనం గ్రౌండింగ్ చేసుకున్నాం. చాలా మంచి ఫలితాలు వస్తూ ఉన్నాయి. గతంలో కూడా మహబూబ్ నగర్ నుంచి ఇక్కడ చదివిన పిల్లలు చాలా గొప్ప గొప్ప ఉద్యోగాలు, పెద్ద ఉద్యోగాలు చేసుకుంటూ ఈ రాష్ట్రంలోనే కాదు, ఇతర రాష్ట్రాల్లో అలాగే ఇతర దేశాల్లో కూడా ఉన్నతమైన స్థానాలకు చేరుకున్న విషయం మనందరికీ తెలుసు. వాళ్ళందరి బాటలో మీరు కూడా నడవాలి. వాళ్ళు ఎట్లయితే కష్టపడి చదువుకున్నారో ఆ వారసత్వం మన పిల్లల్లో కూడా ఉండాలి. వాళ్లకు చదువు మీద దృష్టి మరల్చాలని చెప్పి ఈ కార్యక్రమాన్ని మేము మొదలుపెట్టినాం. చాలా విజయవంతంగా ఈ కార్యక్రమం నడిచింది. మహబూబ్ నగర్లో నివాసం ఉంటున్న వాళ్ళు, చదువుకోవడానికి ఇక్కడికి వచ్చిన వాళ్ళే కాకుండా ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా అనేక మంది విద్యార్థిని విద్యార్థులు ఈ కోచింగ్ సెంటర్కి వచ్చి వాళ్లకు వీలైన సమయంలో కొంతమందికి ఇతర జాబ్ చేస్తూ ఉంటారు కాబట్టి ఆ టైం టేబుల్ ప్రకారం వాళ్ళకు కావాల్సిన సబ్జెక్ట్ ఉన్నప్పుడు వచ్చి వాళ్ళు ఆ టీచర్స్ చెప్పేది విని నోట్స్ రాసుకొని వెళ్ళింది. టెట్ డిఎస్సి కోసం కూడా కోచింగ్ కావాలి అని చెప్పి పిల్లలు వచ్చి అడిగితే దానికి కూడా లెక్చరర్లను ఏర్పాటు చేసుకొని వాళ్ళకు కూడా కోచింగ్తో పాటు స్టడీ మెటీరియల్ కూడా ఇచ్చినాం. వాళ్ళ ఎగ్జామ్ అయిపోయిందా రిజల్ట్? సో వాళ్ళు కూడా ఎగ్జామ్ రాసిండ్రు. వాళ్ళందరూ కూడా చాలా మంది ఇక్కడ కోచింగ్ తీసుకున్న వాళ్ళకు క్వాలిఫై అయ్యి వాళ్ళకు కూడా నెక్స్ట్ వచ్చే డిఎస్సిలో ఉద్యోగాలు రావాలని చెప్పి కోరుకుంటాం. గతంలో పది సంవత్సరాల్లో ఉద్యోగ నోటిఫికేషన్ రాలే, ఇది అందరికీ తెలిసిన విషయమే. తెలంగాణ తెచ్చుకున్నది అప్పుడు మీరు చిన్నపిల్లలు, కానీ మేమందరం తెలంగాణ ఉద్యమంలో కొట్లాడింది నిధులు, ఉద్యోగాలు అంటే నియామకాలు, నీళ్లు, నిధులు, నియామకాలు. నియామకాలు అంటే మన ఉద్యోగాలు, ఉపాధి అవకాశాలు. కానీ ఈ పది సంవత్సరాలు వాటి కోసం ఎక్కువ జరగలే, వాళ్ళు వృధా చేసింది పది సంవత్సరాలు. అందుకే మేము రాగానే ఎక్కడా కూడా టైం వేస్ట్ చేయకుండా లీగల్ హర్డిల్స్ను దాటుకుంటూ కోర్టులలో ఉన్న వాటిని పరిష్కరించుకుంటూ ఒక్కొక్క నోటిఫికేషన్లు ఇస్తూ ఉన్నాం. గతంలో గ్రూప్ వన్, గ్రూప్ టూ పరీక్షలు పెట్టినాం. ఆ రిజల్ట్ కూడా ఇస్తే గిట్టని వాళ్ళు కొంతమంది కోర్టుకు పోతే ఆ కోర్టులు నడుస్తూ ఉంది. అది త్వరలోనే హైకోర్టు కూడా మనకు అనుకూలంగా తీర్పిస్తుంది. చాలా మందికి గ్రూప్ వన్ ఉద్యోగాలు కూడా రాబోతా ఉన్నాయి. ఇప్పుడు చాలా పెద్ద ఎత్తున విఆర్ఏ కావచ్చు, ఇప్పుడు కానిస్టేబుల్ ఉద్యోగాలు కావచ్చు భవిష్యత్తులో రాబోతా ఉన్నాయి. జీపీఓ గ్రామ పంచాయతీ ఆఫీసర్స్ కూడా త్వరలోనే రాబోతా ఉన్నాయి. దాదాపుగా రెండు లక్షల ఉద్యోగాలను మేము భర్తీ చేస్తామని చెప్పినాం. ఇప్పటికీ అరవై వేల ఉద్యోగాలను భర్తీ చేసినాం. ఇంకొక ఇరవై వేల ఉద్యోగాల నోటిఫికేషన్స్ కోసం కసరత్తు జరుగుతూ ఉంది. టీపీఎస్సీని కూడా ప్రక్షాళన చేసి మంచి వ్యక్తులను అక్కడ చైర్మన్లుగా నియమించుకున్నాం. ఎటువంటి ఇబ్బందులు లేకుండా పకడ్బందీగా పేపర్ లీకేజ్ కాకుండా ఎగ్జామ్స్ను కండక్ట్ చేసే విధంగా ఎటువంటి పొలిటికల్ ఇంటర్ఫరెన్స్, రాజకీయ ఇంటర్ఫిరెన్స్ లేకుండా కార్యక్రమం చాలా ప్రొఫెషనల్గా జరుగుతూ ఉంది. అయినా సరే ప్రతిపక్షం ఒకటి చిన్న చిన్న వాటిని భూతద్దంలో చూపి వాళ్ళు ఎట్లాగో ఉద్యోగం ఇవ్వలేదు, కానీ ఇప్పుడు కూడా ఉద్యోగాలు వస్తుంటే అడ్డుకోనీకి ఏదో కారణం చూపించి కొంతమంది నెగేస్తుంది, కోర్టులలో కేసులు వేస్తుంది. ఏదో చిన్న చిన్న కారణాలు ఎవరినో పట్టుకొని నీకు ఇక్కడ అన్యాయం జరుగుతుంది కాబట్టి నువ్వు కోర్టుకు పో అని చెప్పి వాటిని ఆపే ప్రయత్నం చేస్తాం. ఇవన్నీ కూడా మీరు ఆలోచించాల. మా మేము కానీ మా ప్రభుత్వం కానీ మన పిల్లలందరికీ ఎక్కడ ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయో ఆ ఉద్యోగాలు అన్నింటినీ కూడా మీకు ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం. గతంలో ఉద్యోగాలు ఇవ్వకుండా ఏం చేసిండ్రు? ఎక్కడికక్కడ అవుట్ సోర్సింగ్ పేరు మీద వాళ్ళకి ఇష్టం వచ్చిన వాళ్ళను నియామకం చేసుకున్నారు. వాళ్ళ క్వాలిఫికేషన్స్ లేవు, చదువు లేదు, ఎమ్మెల్యే రికమెండేషన్ ఇస్తే ఒక అవుట్ సోర్సింగ్ ఉద్యోగం పెట్టేయాలి. దాంతో వ్యవస్థ మొత్తం చిన్న భిన్నమైంది. ఇప్పుడు ఆ అవుట్ సోర్సింగ్ కాకుండా వాటిని లిమిట్ చేస్తూ ఆ ఉద్యోగాలన్నింటినీ కూడా రెగ్యులర్ ఉద్యోగాలుగా కన్వర్ట్ చేసి మన విశ్వవిద్యాలయంలో చదువుకొని బయటకు వచ్చిన పిల్లలు డిగ్రీలు పీజీలు చేసి రెడీగా ఉన్న పిల్లలందరి కోసం ఆ ఉద్యోగాలను మార్చి ఈ రోజు నోటిఫికేషన్ల ద్వారా మేము ముందుకు తీసుకొస్తా ఉన్నాం. పర్మనెంట్ ఉద్యోగాల కోసం మేము ప్రయత్నం చేస్తా ఉన్నాం, పోరాటం చేస్తా ఉన్నాం. ఈ చిన్న తేడా మీరు గమనించాలి. అలాగే ఈ కోచింగ్ సెంటర్ పూర్తిగా మన అంబేద్కర్ కళాభవనాన్ని విద్యార్థుల కోచింగ్ కోసం కలెక్టర్ గారిని అడిగి తీసుకొని మీకు అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఎండాకాలం నీళ్లు లేకుంటే ఇమీడియట్ గా మా ముడా చైర్మన్ గారిని అడిగితే అక్కడ ఒక వాటర్ ప్లాంట్ పెట్టించింది. మరి ఎండాకాలం వేడి నీళ్ళు ఉంటాయి, చల్లగా ఉండదని చెప్తే మళ్ళీ కూలర్ కూడా అక్కడ పెట్టినాం. అంటే మీకు చల్లని నీళ్లు కూడా ఏర్పాటు చేసే వ్యవస్థను అక్కడ తయారు చేసి మీ అందరికీ కూడా చదువు మీద శ్రద్ధ పెట్టాలి. మీరు ఇంకా మిగతా ఏ విషయాల్లో కూడా మీరు మీ దృష్టి మరల్చొద్దు, మరలొద్దు అన్న ఉద్దేశంతో కార్యక్రమం చేసినాం. దీనికి విజయవంతంగా పూర్తి చేసుకున్నారు మీరంతా. అటెండెన్స్ రిజిస్టర్ కూడా పెట్టినాం. ఆ అటెండెన్స్ లో దాదాపుగా డెబ్బై శాతం సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అటెండెన్స్ ఉన్న వాళ్ళకే ఈ పుస్తకాలు ఇస్తా ఉన్నాం. ఎందుకంటే ఒక రోజు వచ్చి నాకు కూడా పుస్తకాలు కావాలంటే నేను ఇయ్య, దయచేసి ఏమనుకోకండి. అవతల ఇంకా గట్టిగా సిన్సియర్గా చదువుకునే విద్యార్థి నష్టపోతాడు. ఒక టైం పాస్గా వచ్చి కూర్చునే విద్యార్థి సిన్సియర్గా మొత్తం పొద్దుటి నుంచి రాత్రి దాకా కూర్చొని చదువుకునే విద్యార్థికి తేడా ఉంటుంది. కాబట్టి విద్యార్థుల్లో సీరియస్నెస్ పెంచుకు పెంచుకోవాలని చెప్పి అని చెప్పి అటెండెన్స్ కూడా ఏర్పాటు చేసి దాంట్లో ఎవరైతే డెబ్బై శాతం మించి క్లాసులు అటెండ్ చేసిండ్రో వాళ్ళకు మాత్రమే ఈరోజు పుస్తకాల పంపిణీ జరుగుతూ ఉంది. ఇంకా చాలా మంది అడుగుతా ఉన్నారు మాకు పుస్తకాలు కావాలని, వాళ్ళకు కూడా భవిష్యత్తులో పుస్తకాలు ఇచ్చే ఏర్పాటు చేస్తాం. కానీ మొట్టమొదటిగా ఇప్పుడు ఇచ్చేది మాత్రం ఎవరైతే సిన్సియర్గా ఈ కోచింగ్ క్లాసెస్ అటెండ్ చేసిండ్రో వాళ్ళకు మొదటి విడతగా ఈ పుస్తకాలు పంపిణీ చేస్తా ఉన్నాం. నోటిఫికేషన్స్ వస్తాయి, రేపు వస్తుందా, ఒక నెల పడుతుందా, రెండు నెలలు పడుతుందా, అది మన చేతుల్లో లేదు. రకరకాల కారణాలతోటి కోర్టు కేసులతోటి ఉంటుంది. కానీ ఎప్పుడు నోటిఫికేషన్ పడ్డా మీరందరూ కూడా తయారు ఉండాలంటే మొదటి నుంచే మీరు ప్రిపరేషన్ చేసుకోవాలి. నోటిఫికేషన్ వచ్చినాక నేను ప్రిపేర్ అవుతా అంటే మొత్తం తెలంగాణ వ్యాప్తంగా వేలాది మంది విద్యార్థులు సంవత్సరాల నుంచి ప్రిపేర్ అవుతా ఉన్నారు. మరి వారికి తట్టుకొని మీరు ఎగ్జామ్లో మంచి మార్కులు తెచ్చుకొని ఉద్యోగాలు రావాలి మీకంటే మీరు కష్టపడాల్సిందే. కాంపిటీషన్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి కష్టపడితే తప్ప మనకు ఫలితం రాదు. మనము ఆషామాషిగా ఏదో ఇస్తున్నారు, మేము వింటున్నాం, చెప్తున్నారు, వింటున్నాం, పుస్తకాలు ఇస్తున్నారు, ఇంట్లో తీసుకుపోయి అల్మార్లో పెడతామంటే కుదరదు. ప్రతి క్షణం ఉద్యోగం తెచ్చుకోవాలన్న లక్ష్యంతో మీరు చదువుకోవాలి. అట్లా చదువుకొని అత్యధిక ఉద్యోగాలు మన మహబూబ్ నగర్ పిల్లలకు వస్తే మేము పడ్డ ఈ శ్రమకు కష్టానికి ఫలితం ఉంటుంది. కాబట్టి మీరు దాన్ని జాగ్రత్తగా ఆలోచన చేయండి. ఇంకో విషయం, ఈ యొక్క ఉద్యోగం రాకపోతే మీరు నిరాశ చెందాల్సిన పని లేదు. ఈ మూడున్నర సంవత్సరాలు అనేక జాబ్స్ నోటిఫికేషన్స్ వస్తాయి. ఇప్పుడు చదివింది ఏది వృధా కాదు. విద్య ఎప్పుడు కూడా వేస్ట్ కాదు. విద్యకు ఎక్స్పైరీ డేట్ లేదు. కాబట్టి మీరు నిరంతరం శ్రమ పడాలి, నిరంతరం పోటీ పడాలి. ఒక దాంట్లో కాకుంటే ఇంకో దాంట్లో జాబ్ వస్తుంది, దాంట్లో కాకుంటే ఇంకో దాంట్లో వస్తుంది. కానీ మీరు రాలేదు కదా నిరుత్సాహపడి వెనకకు పడితే మళ్ళీ నెక్స్ట్ వచ్చే పిల్లలు ఇంకా కష్టపడి చదివి మిమ్మల్ని దాటుకొని వెళ్ళే ప్రయత్నం ఖచ్చితంగా వాళ్ళు చేస్తారు. ఇది పోటీ ప్రపంచం కాబట్టి ఇస్తున్న అవకాశాన్ని, విలువైన సమయాన్ని మీరందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. ఈరోజు మీకు పుస్తకాలు ఇచ్చినామంటే ఆ పుస్తకాలు తీసుకొని అయిపోయింది మా పని అనుకుంటే కాదు. వాటి అన్నింటినీ కూడా సమూలంగా మీరు చదవాలి. క్లాస్లో మీరు తయారు చేసుకున్న నోట్స్ చదువుకోవాలి. ఇంకా అనేక యూట్యూబ్ ఛానల్స్లో ఈ ఎగ్జామ్స్ గురించి, సబ్జెక్ట్స్ గురించి ఉచితంగా వాళ్ళు చెప్తా ఉన్నారు. ముఖ్యంగా నాకు ఈ కోఆర్డినేషన్ చేసిన ఫైవ్ మంత్ర కెరీర్ పాయింట్ అని చెప్పి డాక్టర్ రియాజ్ గారు, వారు కూడా అన్ని సబ్జెక్ట్స్లోనూ వాళ్ళ ఛానల్లో చెప్తా ఉంటారు. ఉచితంగా మీరు అందరూ కూడా చూడొచ్చు. కొన్ని వందల వీడియోలు ఇప్పటికే ఉన్నాయి. మీకు కావాల్సిన సబ్జెక్ట్స్ అన్ని చూసుకొని ఆ ఫైవ్ మంత్ర కెరీర్ పాయింట్కి వెళ్తే అక్కడ అన్ని లెసన్స్ కూడా మీకు అందుబాటులో ఉంటాయి. కొన్ని లక్షల మంది విద్యార్థులు వాటిని చూస్తూ ఉన్నారు, నోట్స్ రాసుకుంటా ఉన్నారు.
ఇది ఒక అనంత సముద్రం లాగా విజ్ఞానం అంటే ఎంత చదివినా కూడా తక్కువే. ఎగ్జామ్ పేపర్ల క్వశ్చన్ ఎక్కడి నుంచి వస్తుంది, ఏం క్వశ్చన్ వస్తుంది అని చెప్పి ఎవ్వరు కూడా చెప్పలేరు. కాబట్టి ఎంత విస్తృతంగా మీరు చదివితే అంత లాభం మీకు జరుగుతుంది. అబ్జెక్టివ్ టైప్ క్వశ్చన్సే ఉంటాయి కాబట్టి, ఆన్సర్సే కాబట్టి మీరు ప్రతిరోజు న్యూస్ పేపర్లు చదవాలా, జనరల్ అవేర్నెస్ పుస్తకాలు చదవాలి, reasoning, mathematics, analytic mathematical analysis analytics వాటి మీద కూడా ప్రాక్టీస్ చేయాలి. ఇవన్నీ చేస్తే తప్ప మీరు కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ముందు వరుసలో ఉండరు. కాబట్టి మీ అందరిని నేను కోరేది ఒకటే, మీకు మళ్ళీ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చాలామంది పిల్లలు ఉన్నారు అంటే అప్పుడు కూడా లెక్చరర్స్ అవైలబిలిటీ ఉంటే ఖచ్చితంగా కోచింగ్ సెంటర్ ఏర్పాటుకు ప్రయత్నం చేస్తాం. లెక్చరర్స్ చాలా బిజీగా ఉంటారు, వాళ్ళు హైదరాబాద్ నుంచి ఇక్కడికి రావాలి. మరి వాళ్ళ సమయం కూడా నాకు దొరికితే, వాళ్ళు ఒప్పుకుంటే నాకు ఇక్కడ మళ్ళీ అప్పుడు ఒకసారి రిఫ్రెషర్ రిఫ్రెషర్ కోర్స్ పెట్టడానికి నాకు ఏం అభ్యంతరం లేదు. కాకపోతే ఆ రిఫ్రెషర్ కోర్సులో ఎంట్రీ మాత్రం క్వశ్చన్ పేపర్ మీరు మంచిగా పర్ఫామ్ చేస్తే తప్ప దాంట్లో ఎంట్రీ ఉండదు. ఆషామాషి పిల్లల కోసం కోచింగ్ నడపట్లే, ఇది బేస్ లెవెల్ కోచింగ్ అయిపోయింది. ఇక్కడ నుంచి మీరు నెల రెండు నెలలు కష్టపడి ఇంటి దగ్గర చదువుకొని మీ జ్ఞానాన్ని, విజ్ఞానాన్ని, నాలెడ్జ్ని పెంచుకున్న తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఫేజ్కి మీరు అర్హత సంపాదించుకుంటారు. కాబట్టి మనకు ఉద్యోగం రావాలన్నా, మంచి కాలేజీలలో సీటు రావాలన్నా శ్రమ ఒకటే మార్గం. షార్ట్ కట్స్ ఏమి ఉండవు, రికమెండేషన్స్ ఏమి ఉండవు. దయచేసి ఎవరో చెప్తే మాకు ఉద్యోగాలు వస్తాయన్న భ్రమ పక్కకు పెట్టండి. మొత్తం కూడా కంప్యూటరైజ్ అయిపోయింది. వ్యక్తులు దిద్దట్లే, ఇంతకుముందు టీచర్లు దిద్దుతుండే, ఇప్పుడు అట్లా లేదు. మీ ఆన్సర్ షీట్ మొత్తం కూడా సిస్టంలో ఫీడ్ చేస్తే మీ ఆన్సర్స్ను బట్టి మార్కులు కూడా వాళ్ళు అదే డిసైడ్ చేస్తారు. ఎక్కడ కూడా హ్యూమన్ ఎర్రర్కు తావు లేకుండా మీ పర్ఫార్మెన్స్ని బట్టి మీకు మార్కులు వస్తాయి. ఫిజికల్ పర్ఫార్మెన్స్ అయినా అకాడమిక్ పర్ఫార్మెన్స్ అయినా మీరు పరీక్షల్లో రాసే విధానాన్ని బట్టి, అక్కడ మీరు తెచ్చుకున్న మార్కులను బట్టి, మీరు ఇచ్చిన సరైన ఆన్సర్స్ను బట్టి మీ ర్యాంకు నిర్ణయం అవుతుంది తప్ప ఇంకా ఎటువంటి రికమెండేషన్స్, షార్ట్ కట్స్ ఉండవు. విద్యా తురానా నా సుఖం నా నిద్ర అంటారు. అంటే విద్య సమకూర్చుకోవాలంటే సుఖం వైపు చూడొద్దు, నిద్ర వైపు చూడొద్దు, వీటన్నిటిని దూరం పెడితేనే విద్య మనకు వస్తుంది అని చెప్పి మన పెద్దలు చెప్పిండ్రు. ఈ రోజు నుంచి మీరు అదే సూత్రాన్ని నెత్తికెక్కించుకోవాలి, మనసులో పెట్టుకోవాలి, కష్టపడి చదవండి. అన్ని రకాల సౌకర్యాలు కూడా మీకు నెత్తికెక్కించుకోవాలి, మనసులో పెట్టుకోవాలి, కష్టపడి చదవండి. అన్ని రకాల సౌకర్యాలు కూడా మీకు కల్పించడం. మిగతా జిల్లాల్లో ఎవరికి కూడా ఇటువంటి సౌకర్యం లేదు, కానీ మనకు ఆ సౌకర్యం వచ్చింది, దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. మీరందరూ కూడా రాబోయే రోజుల్లో మళ్ళీ క్వశ్చన్ పేపర్స్ వారు రెగ్యులర్గా గ్రూప్స్లో పెడతా అంటున్నారు. అలాగే ఇంకా మీకోసం ఇంకేమైనా చేయాల్సి వస్తే, ఆన్లైన్లో మీకోసం ఏమైనా చెప్పాల్సి వస్తే ఖచ్చితంగా మాట్లాడి నిపుణులతోటి ఆ కార్యక్రమం చేస్తా. నోటిఫికేషన్ తర్వాత మళ్ళీ ఒకసారి కూర్చొని ఆలోచన చేసి లెక్చరర్స్ మళ్ళా జమగట్టే ప్రయత్నం చేసి మళ్ళీ మీకు కోచింగ్ ఇచ్చే ఏర్పాటు చేస్తా. కానీ ఈ లోపల మీరు దయచేసి సమయం వృధా చేయొద్దు. మీకు మంచి భవిష్యత్తు ఉండాలని కోరుకుంటూ మేము అందరం కూడా ఇంత కష్టపడ్డాం, తిప్పలు పడ్డాం మీ భవిష్యత్తు కోసం. మీరు మంచిగా ఉన్నత స్థానాల్లో ఉండాలి, మీ తల్లిదండ్రులకు మంచి పేరు తెచ్చుకోవాలి, మీ కుటుంబం కూడా ఉన్నతంగా ఎదగాలి అన్న కోరికతోటి మన పాలమూరు మహబూబ్ నగర్ బిడ్డలు దేంట్లో కూడా వెనక ఉండొద్దు. వాళ్ళు ఎప్పటికీ నెంబర్ వన్గా ఉండాలి, నెంబర్ నెంబర్ వన్గా ఉన్నారు, ఉంటారు, ఉండబోతా ఉన్నారన్న నమ్మకంతో ఈ కార్యక్రమాన్ని మేము చేస్తా ఉన్నాం. మేము తీసుకున్న ఈ చర్యలు, ఈ కార్యక్రమాలు ఖచ్చితంగా మీకు ఉపయోగపడితేనే దానికి సార్థకత వస్తుంది. కాబట్టి మా అందరి శ్రమ ఫలించాలంటే మీరు మంచి ర్యాంకులు తీసుకురండి. మొన్న మన జూనియర్ కాలేజ్లో ఎంసెట్ కోచింగ్ ఇప్పించినాం. వంద మంది అమ్మాయిలకు వంద.